ఈ వీడియోలో సూక్ష్మ మరియు స్థూల అర్థశాస్త్రాలకు సంబంధించినటువంటి 30 వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. దయచేసి వీడియోను మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇవి మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. అలాగే మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అర్థశాస్త్రంలో సూక్ష్మ మరియు స్థూల అర్థశాస్త్రాల భావనలను మొదటిసారిగా ప్రవేశపెట్టిన ఆర్థికవేత్త ఎవరు? Correct answer option C, Ragnar Frisch. మీరు మీ స్కోర్ని కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మర్చిపోకండి. దీనివల్ల మిగతా వారు కూడా ఇన్స్పైర్ అవుతారు. అలాగే భవిష్యత్తులో మేము మరిన్ని మంచి వీడియోలను మీ ముందుకు తీసుకురావడానికి మాకు కూడా ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. సూక్ష్మ అర్ధశాస్త్రం అనే పదం ఏ భాషా పదం నుంచి ఉద్భవించింది? Correct answer option A, micro అనే గ్రీకు పదము నుండి. మా వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇంకా ఏవైనా మీ అమూల్యమైన సూచనలు, సలహాలు ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్థూల అర్ధశాస్త్రం అనే పదం ఏ భాషా పదం నుండి ఉద్భవించింది? Correct answer option B, macro అనే గ్రీకు పదము నుండి. సూక్ష్మ అర్థశాస్త్రానికి ఎక్కువ ప్రాచుర్యం కల్పించిన ఆర్థికవేత్త ఎవరు?
Correct answer option D, Alfred Marshall. స్థూల అర్థశాస్త్రానికి ఎక్కువ ప్రాచుర్యం కల్పించిన ఆర్థికవేత్త ఎవరు? Correct answer option C, J M Keynes. సూక్ష్మ అర్థశాస్త్రాన్ని ఇంకా ఏ పేరుతో కూడా పిలుస్తారు? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ, ధరల సిద్ధాంతం. స్థూల అర్థశాస్త్రాన్ని ఇంకా ఏ పేరుతో పిలుస్తారు? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి, ఆదాయ ఉద్యోగితా సిద్ధాంతం. క్రింది వాటిలో ఆల్ఫ్రెడ్ మార్షల్ రచించినటువంటి గ్రంథం ఏది? Correct answer option B, Principles of Economics. క్రింది వాటిలో జేఎం కీన్స్ రచించినటువంటి గ్రంథం ఏది? Correct answer option A, The General Theory of Employment, Interest and Money. క్రింది వాటిలో సూక్ష్మ అర్థశాస్త్రం అధ్యయనం చేసేటటువంటి అంశం ఏది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి, వ్యక్తిగత వినియోగదారుల ప్రవర్తన. క్రింది వాటిలో స్థూల అర్థశాస్త్రం అధ్యయనం చేసే అంశం ఏది?
కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి జాతీయాదాయం. వైయక్తిక ఆర్థిక యూనిట్లను గురించి అధ్యయనం చేసే అర్థశాస్త్రాన్ని ఏమంటారు? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి సూక్ష్మ అర్ధశాస్త్రం. మొత్తం ఆర్థిక వ్యవస్థను గురించి అధ్యయనం చేసే అర్థశాస్త్రాన్ని ఏమంటారు? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి స్థూల అర్ధశాస్త్రం. ప్రపంచవ్యాప్తంగా తీవ్రమైన ఆర్థిక మాంద్యం అంటే గ్రేట్ డిప్రెషన్ ఏ సంవత్సరంలో ప్రారంభమైంది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి 1929లో. క్రింది వాటిలో ఉత్పత్తి కారకాల ప్రతిఫలాలకు సంబంధించి సరైన వాటిని గుర్తించండి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీయు సరైనవే. భారతదేశంలో పంచవర్ష ప్రణాళికలు ఏ సంవత్సరంలో ప్రారంభించబడ్డాయి? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ 1951లో. సంప్రదాయ ఆర్థికవేత్తల ప్రకారం ఆర్థిక వ్యవస్థలో ఎప్పుడూ ఏ రకమైన ఉద్యోగితా స్థితి ఉంటుంది?
కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి సంపూర్ణ ఉద్యోగితా స్థితి. అర్థశాస్త్రంలో నోబెల్ బహుమతిని ఏ సంవత్సరం నుండి ఇవ్వడం ప్రారంభించారు? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి 1969 నుండి. వేతనాలను ఏ ఉత్పత్తి కారకానికి ప్రతిఫలంగా చెల్లిస్తారు? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి శ్రమ అంటే లేబర్. 1969లో అర్థశాస్త్రంలో తొలిసారిగా నోబెల్ బహుమతి పొందిన ఆర్థికవేత్తలు ఎవరు? Correct answer option A Ragnar Frisch మరియు జాన్ టిన్బెర్గెన్. క్రింది వాటిలో సరైన దానిని గుర్తించండి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ సరైనవే. పాల్ శామ్యూల్సన్ అర్థశాస్త్రంలో నోబెల్ బహుమతిని ఏ సంవత్సరంలో పొందారు? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి 1970లో. క్రింది వాటిలో సరైన దానిని ఎన్నుకోండి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి ఏ మరియు బి రెండు కూడా సరైనవే. 1998లో అర్థశాస్త్రంలో నోబెల్ బహుమతిని పొందినవారు ఎవరు?
Correct answer option A Amartya Sen. ఆదాయం అనే అంశానికి సంబంధించి క్రింది వాటిలో తప్పుగా ఉన్నదానిని గుర్తించండి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి ఆదాయం ఒక ప్రవాహం లాంటిది కాదు, అది అవిచ్ఛిన్నంగా కొనసాగుతూ ఉండదు. అసలు మనకి క్వశ్చన్లో ఏమడిగాడు? ఇందులో తప్పుగా ఉన్నటువంటి దాన్ని గుర్తించమన్నాడు. కాబట్టి ఇది తప్పు. ఎందుకు అంటే ఆదాయం అనేది ఒక ప్రవాహం లాంటిది, అలాగే అది అవిచ్ఛిన్నంగా కొనసాగుతూ ఉంటుంది. సో ఇక్కడ ఉండదు అన్నాడు కాబట్టి అది మనకి ఇక్కడ రాంగ్ అవుతుంది. క్రింది వారిలో 2019లో అర్థశాస్త్రంలో నోబెల్ బహుమతిని పొందినవారు ఎవరు? Correct answer option B Abhijit Banerjee. అభివృద్ధి చెందుతున్న దేశాల ఆర్థిక వృద్ధిలో ఉత్పత్తి పద్ధతుల ఎంపికను ముఖ్యమైన అంశంగా పరిగణించినటువంటి ఆర్థికవేత్త ఎవరు? Correct answer option C Amartya Sen. వాటిలో నిగమన పద్ధతికి సంబంధించి సరైన దానిని గుర్తించండి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ ఇది సార్వత్రిక ప్రతిపాదనల నుంచి ఆరంభమై ప్రత్యేక ప్రతిపాదనలకు దారితీస్తుంది. క్రింది వాటిలో ఆగమన పద్ధతిని ఇంకా ఏ పేరుతో కూడా పిలుస్తారు?
కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి అనుభవపూర్వక పద్ధతి. క్రింది వాటిలో ఆగమన పద్ధతికి సంబంధించి సరైన దానిని గుర్తించండి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి ఇది ప్రత్యేక ప్రతిపాదనల నుంచి ఆరంభమై సార్వజనీన ప్రతిపాదనలకు దారితీస్తుంది.